హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గా దేవతాభ్యో నమః. మల్లీశ్వర స్వామినే నమః. ఈరోజు మనందరం కూడా దరిద్ర దేవత అంటే భయపడతాం, కానీ ఆమె కూడా మనకి శుభాలను చేసేటటువంటి తల్లి. ఆమె మహాలక్ష్మి తల్లికి ఆమె అక్కగారు. అయితే రాక్షసులు మాత్రమే వీళ్ళు మనకి హాని చేసేటటువంటి వాళ్ళు. అమంగళాలను మంగళాలుగా మార్చేటటువంటి తల్లి దరిద్ర దేవతకి ఆ శక్తి, ప్రత్యేక శక్తి ఉంది. ఇది రాక్షసులకు లేదు. అది తేడా. అంటే క్షుద్ర శక్తులు ఇవన్నీ అంటుంటాం కదా, క్షుద్ర దేవతలని. వాళ్ళు ఎప్పుడు కూడా మనకి హానే చేస్తారు. మనం అడిగిన పని చేస్తారు, కానీ ఆ తర్వాత దానికి మూల్యం, ఫీజు చెల్లించుకుంటారు. అది ఒక్కొక్కసారి మన ప్రాణం కూడా అవుతూ ఉంటుంది. అలాంటిది మరి ఈ యొక్క దరిద్ర దేవత మాత్రం ఏం చేస్తుందంటే మనల్ని అందరినీ కూడా రక్షించాలని చెప్పి లక్ష్మీదేవి యొక్క అక్కగారు కాబట్టి ఆమె వీలున్నంత వరకు మనకి దూరంగా పాపం ఆవిడ వెళ్ళిపోద్ది. ఎవరిని పట్టుకుంటుందో తెలుసా దరిద్ర దేవత? చాలా మంది ఇలా ఇప్పుడు ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటారు కదండి యాంకర్లు. జేడి లక్ష్మీనారాయణ గారు లోక్ ఐఏ ఐపీఎస్, తర్వాత మన లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఐఏఎస్ ఇంటర్వ్యూలు చూడండి. వాళ్ళు ఎప్పుడు ఇలా కాళ్ళు ఊపరు, అలాగే కాళ్ళు మీద కాళ్ళు వేసుకోరు. ఇక మామూలు వాళ్ళని చూడండి మీరు, ఎవరినైనా సరే వీళ్ళు వాళ్ళు అని లేదు. Other than these I A S officers and these I P S officers, అంటే ముఖ్యంగా మన ఫీల్డ్కి సంబంధించి జ్యోతిష్కులు, ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చేటటువంటి వాళ్ళు, వీళ్ళు దర్జాగా కాళ్ళ మీద కాళ్ళు వేసేసుకుని దర్జాగా ఒక ప్రిన్సిపల్, ఒక సిస్టమ్ అనేది లేకుండా, ఒకడేమో మలమూత్ర విసర్జనం తినాలి, ఈ యొక్క కర్ణపిశాచి సాధన చేయాలంటే రోహిత్ నందన అనేటటువంటి వ్యక్తి చెప్తాడు.
ఇంకొకడేమో అంతా హాఫ్ నాలెడ్జే గాళ్ళు, కామాఖ్యలో బలులే బలులు. ఆ తర్వాత మళ్ళీ ఎవరినైతే వాళ్ళని తిట్టడం అనమాట. క్షుద్ర ఈ యొక్క పూజలన్నీ కూడా క్షుద్ర పూజలు, కామాఖ్యలో మాంసం ఇవ్వాలా ఇది ఇవ్వాలా అని మా ఆయన చెబుతూ, ఇంకా వేణుస్వామి గారు కొద్దిగా బెటర్ అనమాట. అయితే భార్గద భార్గన భార్గవ దేవన అనేటటువంటి వాడు. సో ఇలా వాళ్ళు మంచి చెప్పేటటువంటి వాళ్ళందరినీ కూడా తప్పు చెప్తున్నారు అన్నట్టుగా ఈ వామాచారం, కౌలాచారం, తొక్కాచారం ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారన్నమాట. అండ్ పరాశ్రీ స్వామీజీ పాపం వెళ్ళి దక్షిణ దక్షిణాచారం అనేటటువంటిది ఉంటుంది కామాఖ్యలో, అది చేసుకోండి, ఇది వద్దు అని చెప్పినందుకు ఈడొక మూర్ఖుడు, వీడికేం తెలీదు అని చెప్పేసి మీ పని మీరు చూసుకోండి అని లాస్ట్కి నా పేరు కూడా చెప్పి ముళ్ళపూడి సత్యనారాయణ నీ పని నువ్వు చూసుకో అని చెప్పినట్టు మాకు రైల్వేలో పనిచేస్తున్నటువంటి రామకృష్ణ అనే వ్యక్తి చెప్పాడు. ఇంకా నేను ఆ వీడియో పరిశీలించే తోలు తీసేస్తాను, భార్గవన దేవన తోలు తీసేస్తా. You are charging fifty thousand rupees for appointment and what is the hell that you are going to solve the problem? Business చేసుకోవాలనుకుంటే బిజినెస్ చేసుకో అంతే. అండ్ దక్షిణాచారం, వామాచారం ఇవి నీ ఇష్టం వచ్చిన చెప్పుకో, when the people are ready to hear. But if you come to my affair, తోలు తీసేస్తాను, బీ కేర్ఫుల్. సో ఈ విధంగా దరిద్ర దేవత అనేది ఇలాంటి లక్షణాలు అన్నమాట. ఎలాగంటే కాళ్ళు ఊపేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాళ్ళు ఊపుతూ ఉంటారు చాలా మంది పడుకొని దర్జాగా, వాళ్ళని దరిద్ర దేవత పట్టేసుకుంటుంది. అండ్ నెక్స్ట్, ఇక ఎవరైతే స్నానం చేయడానికి బద్దకిచ్చేస్తూ ఉంటారు చాలా మంది. హాస్టల్లో పిల్లలైతే బాబాయ్ పొద్దున్నే లేవాలా, చలి స్నానం చేయాలా అని చెప్పేసి చాలా మంది బద్దకిస్తారు. అమెరికాలో వాటర్ వాటర్ ప్రాబ్లం తక్కువగా ఉందని బద్దకిచ్చేస్తూ ఉంటారు. అయ్యి బాబాయ్ వేడి నీళ్ళు లేవని చలి నీళ్ళు ఇలా బుడుక్కుమని పోసుకుని బుడుక్కుమని వచ్చేస్తూ ఉంటారు. సో ఇది కూడా దరిద్ర దేవతకి ఒక స్థానం అయిపోతుంది. మళ్ళీ అటువంటి అవైదికమైనటువంటి పనులు చేసినా పట్టుకుంటుంది. ఆ మధ్య ఓ ఒక ఆయన పాపం అతను మంచోడే వీళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా, అతను చెప్పి చెప్పి పంచమకారాలు పంచమకారాలు మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటలు పెట్టాలని చెప్పి ధడేలమని పడిపోయి ఇప్పుడు Rasi Phalalu చెప్పుకుంటున్నాడు అన్ని ఛానల్స్కి వెళ్ళి.
వీళ్ళతో పోల్చుకుంటే అతను కొంచెం బెటర్, అతను మన ఫ్రెండ్ వేణుస్వామి. కాబట్టి ఈ రకంగా కాకుండా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అలక్ష్మి పట్టుకుంటుంది. దరిద్ర దేవకు చిహ్నాలు ఇదనమాట. కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా ఉండడం, మనసా వాచ కర్మణ మంచి పలుకులతో మాట్లాడడము, అక్రమ సంబంధాలు లేకుండా ఉండడం కూడా ఒక భాగం. అధర్మ కార్యాలు, ఇతరుల్ని కబ్జాలు చేసేయడాలు, ఇతర బలహీనుడి మీద పడి బలహీనుల స్థలాల్ని వాళ్ళ ఆస్తుల్ని కబ్జాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా బెడ్ రిడెన్ అయిపోతారు. అంతా మహా ఉంటే ఎంతకాలం ఉంటారయ్యా మీ ఆరోగ్యాలు? మహా ఉంటే ముప్పై సంవత్సరాలు ఉంటుందేమో. ఆ తర్వాత ముసలోళ్ళు అవరా, బెడ్ రిడన్ అవరా? కానీ మహాకాళ్ళు అంటున్నారు. మహాకాళుడు ఊరుకుంటాడా? తాట తీసేస్తాడు. కాబట్టి ఈ దరిద్ర దేవత పట్టుకునే లక్షణాలు అంటే అయ్యో అనుకోకుండా ప్రాక్టికల్గా ఇవేనమ్మా. కాబట్టి జాగ్రత్తగా అశాస్త్రీయ గురువులను కాకుండా శాస్త్రీయ, మేము రూపాయి కూడా తీసుకోకుండా నాన్ కమర్షియల్ బేసిస్తో జ్యోతిష్యాలు చెప్తున్నాం అండ్ మంచి చెప్తున్నాం. దానికి కూడా ఏంట్రా మీరు ఒక్కొక్కడు నేను కమిషనర్ పెళ్ళాన్ని, అక్రమ సంబంధాలు, మేము కన్యారాశి మంచివాళ్ళం, మేము మా పని మనిషి సూసైడ్ చేసుకోపోయింది, నీ మీద పోలీస్ కంప్లైంట్ పెడతా. What is all this nonsense? అక్రమ సంబంధాలు లేనాడు ఎవడరా? వన్ పర్సెంట్లో లక్ష వంతు ప్రతి రాశిలో ఉంటారని చెప్తే నొప్పి వచ్చింది అంటే భుజాలు తొడుగుకుంటే ఇదే పరిశీలిస్తున్నావా? ప్రతి ఒక్కళ్ళ వీడియో అంటే ఈ బుద్ధి లేనటువంటి వాళ్ళు వీళ్ళంతా ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు అనమాట. యాడ్లు యాడ్లు అంట. ఒక్కొక్కడు చేతబళ్ళు చేయబడును, లేకపోతే చేతబళ్ళు తీయబడును, వశీకరణములు చేయబడును, ఇలాంటి యాడ్లు పెట్టే పెడితే బెట్టింగ్ యాప్స్ లాగా అయిపోతారు వీళ్ళు కూడా. That's what she is pointing out. So సలహాలు ఇచ్చేయడం ఈజీ అమ్మా, ప్రజలంతా కూడా నేర్చుకుంటారా బాబు మంచి గురువులు చెప్పేది అంటుంటే మీరు మా గురువులకే పంగనామాలు పెడతారు మీరు. సో ఎంత కష్టం ఒక వీడియో రిలీజ్ చేయడం. ఏం నీ ఇంట్లో కూర్చొని తీసేయడం అనుకుంటున్నావా ఏంటి? ఇవంతా పెయిడ్ ప్రోగ్రామ్స్ అనుకుంటున్నావా? కెమెరామెన్లు ఉంటారు, ఎడిటర్లు ఉంటారు, యాంకర్లు ఉంటారు, లైటింగ్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, దానికి మేనేజ్మెంట్ ఆఫీస్ ఉంటుంది. అసలు ఊరికనే సలహా పెట్టి ఫోన్ నెంబర్ వేసామని ఎవరిదన్నా పర్సనల్ ఫోన్ నెంబర్ ఎవడన్నా వేస్తాడా? నాకు తప్ప. డైరెక్ట్ నా నెంబర్ వేస్తా, మిగతా వాళ్ళు ఎవరినన్నా తీసుకోండి, ప్రజలు చూడండి. ఒక్కడు కూడా మరి అంత మొనగాళ్ళు అంత ధైర్యస్తులు అయితే వెళ్ళండి phone number any time twenty four by seven నేను వెంటనే ఫోన్ ఎత్తాను. అండ్ the same time పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే వెంటనే యాక్షన్స్ అంతా చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట. అందరితో మాట్లాడినట్టు మాట్లాడితే ప్రభుత్వానికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉంటాయి. ఇవన్నీ ఏమన్నా తెలుసా అసలు? కాబట్టి ఇవన్నీ తెలుసుకోకపోయినా కూడా దరిద్రం పట్టుకుంటుంది. గురువులందరికీ ఎవరైనా సరే వాళ్ళు గురువులకే పంగనామాలు పెట్టాలని చెప్పి గురువులకు సలహాలు ఇవ్వాలి, ముఖం ఇటే పెట్టాలా, స్ట్రైట్ గా ఉండాలా, మరి పది ఛానల్స్ వేసుకోవద్దు వాళ్ళు, ఒకే పే పెట్టాలా, నువ్వు ఇస్తున్నావు రా డబ్బులు? కాబట్టి ఎవ్వరు కూడా సలహాలు ఇవ్వద్దు అసలు, ఏ పంతులు గారికి ఇవ్వద్దు. దక్షిణాచారంలో చెప్పేటటువంటి పంతులంతా కూడా పాపం వాళ్ళు పద్ధతిలో చెప్తున్నారు. మహా తీసుకుంటే డబ్బులు. మా భార్గవదేవన, మా ఆ ఇది రోహిత్ నందన, వేణుస్వామి వీళ్ళు కూడా పాపం డబ్బుల కోసమే కదా ఎవరు చేసినా సరే. తంత్రశాస్త్రంలో వినండి, మరి వాళ్ళు చెప్పింది వినండి, ఎవరు వద్దన్నారు? అంతేగాని మళ్ళీ ఒకళ్ళకొకళ్ళు శాస్త్రాల్లో డిఫరెన్స్ ఉంటుంది, పర్సనల్గా ఏమి ఉండవు. కాబట్టి మీరు మరి రెచ్చిపోయి కామెంట్ అసలు మీరు ఎవర్రా బాబు మీకు ఫ్రీగా చూడడానికి? నెట్టా బొక్క నెట్ ఏంట్రా నెట్? ఈరోజు రెండు వందల తొంభై రూపాయలు వేసుకుంటే ఫ్రీ నెట్. అసలు చూసి ఉండలేరా? గురగురలు ఆడిపోద్దా కామెంట్లు పెట్టేదాకా? ఆడవాళ్ళని కూడా బెదిరిస్తారు. ఆ రఘుప్రియ మేడం అయినా మేడంకి ఒకడు విజయనగరం నుంచి చేస్తాడు, మేడం స్ట్రైట్ గా ఉంటే బాగుంటుంది, స్ట్రైట్ గా ఉంటే సైడ్ కూడా చేసేస్తున్నారు, మీ పరువు పోతుంది అది ఇది అని. సో స్ట్రైట్ గా కాపురం చేస్తున్నావు నాయన, నేను I'm questioning you. అన్ని స్ట్రైట్ ఉండవు నాయన, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి ప్రతి దానికి, ప్రతి పనికి కూడా. So take care, don't give suggestions to any పంతులు గారు, ఎనీ జ్యోతిష్కుడు. తంత్రశాస్త్రం అయినా కూడా మంత్రశాస్త్రం మీకు ఇష్టమైతే వెళ్ళండి, కన్సల్టెన్సీస్ కట్టుకొని చేసుకోండి. ఇవన్నీ కూడా సిద్ధాంతాల పరంగా డిఫర్ అవుతాం తప్ప మేమందరం ఫ్రెండ్సే. కాబట్టి ప్రజలు మీరు అందరూ కూడా మనల్ని ఆదరిస్తున్నారు కాబట్టి మీరు కూడా మన కమ్యూనిటీ, మీరంతా మన ఒక ఫ్యామిలీ. అందువల్ల యూట్యూబ్ మన తండ్రి ఆయన మనువు, కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలో ఉపయోగించుకోవాలమ్మా. దరిద్ర దేవత ఈ పన్నెండు రాశుల మీద ఎలా ప్రభావం చూపిస్తుందో చూద్దాం. ఒక్కొక్క రాశికి విడిగా చెప్తా. karkataka Rasi. ఈ karkataka Rasi వారికి అందరికీ కూడా మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత మీకు దరిద్ర దేవత వదిలైపోతుంది. అంతవరకు మీకు లాభంలో గురుడు ఉన్నప్పటికీ కూడా మీకు పెద్దగా మేలు చేయలేదని చెప్పాలి. మరి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత దరిద్ర దేవత శనీశ్వరుడు ఆ రూపంలో ఆయన అష్టమ శని రూపంలో మిమ్మల్ని వేధించాడు, ఆయన వెళ్ళిపోయాడు.
దరిద్ర దేవత అంటే ఏదో నల్లగా ఉంటది, సినిమాలు కాదమ్మా ఇవన్నీ, జుట్టు వేసుకుంటది, ఎర్రపూసుకుంటది, ఇవన్నీ అలా ఏం చెప్పొద్దు. అష్టమ శనే దరిద్ర దేవత, అష్టమ గురుడే దరిద్రుడు, దరిద్ర దేవత. బృహస్పతి మంచోడే, దేవతల గురువే, మేలు చేస్తాడు లాభంలో ఉన్నప్పుడు. అప్పుడును గురువులకు పంగనామాలు పెట్టాలని మీరు ఏం చేస్తారు? గురువు గారు పెళ్ళాన్ని లేపుకెళ్ళిపోయినాడేమో చంద్రుడు, తారని గురువు గారికే టెండర్ పెట్టి గురువుగారి స్థలాలు దొబ్బేసేవాళ్ళు, గురువు గారులకే పంగనామాలు పెట్టేసేవాళ్ళు అందరూ కూడా అంటే సలహాలు ఇస్తూ ఉంటారు కదా కామెంట్స్ రూపంలో. వీళ్ళందరినీ కూడా గురుడు అష్టమ గురుడు అయిపోతాడు అనమాట. అష్టమ గురుడు అయిపోయి దరిద్ర దేవత ఇలా పట్టుకుంటది. గాన్ ధృతరాష్ట్రుడు దుర్యోధనుని ఇలా కౌగిలించుకుంటే కృష్ణుడు రక్షిస్తాడు పాపం విగ్రహం పెట్టి. కానీ ఇక్కడ మీకు కృష్ణుడు లేడు కదా, కృష్ణుడే చచ్చిపోయాడని చెప్తున్నారు కదమ్మా. కాబట్టి మీరంతా చక్కగా కృష్ణుడు మహోన్నతుడు, మహానుభావుడని మరి రారుగా, మరి వెళ్ళి చెప్పొచ్చుగా, యూట్యూబ్లోకి వెళ్ళి వీడియోస్ కావచ్చు కదా. కృష్ణుడు చచ్చిపోవడం ఏంట్రా ముండా కొడకల్లారా, రాముడు చచ్చిపోవడం ఏంట్రా ముండా కొడకల్లారా, రాముడు మాంసం తినడం ఏంట్రా బాబు, కృష్ణుడి మాంసం తినడం ఏంట్రా నాయన, కృష్ణుడికి డార్లింగ్స్ ఉండడం ఏంట్రా బాబు, ఇలా చెప్పాలమ్మా. యూట్యూబ్లో కామెంట్లు పెట్టడం కాదు, బయటికి రావాలా పబ్లిక్లోకి. అప్పుడు దరిద్ర దేవత శబ్బాస్ రా బాబు శబ్బాస్ అని మిమ్మల్ని వదిలేసి లక్ష్మీదేవి వస్తుంది. అంతేగాని ధైర్యంగా చెప్పేవాళ్ళనే మీకు పంగనామాలు పెడుతుంటే గురువు చండాల యోగాలు ఇవన్నీ వచ్చేస్తాయి. దరిద్ర దేవత ఒక్కసారి పట్టుకుందనుకో ఇంక జీవితంలో ఎప్పుడు వదలదనమాట అండి. అందుకే దరిద్ర దేవత నిమిష నిమిషానికి తలుపు కొట్టేస్తూ ఉంటుంది, మనం తీయకూడదు. తీసామా ఇంకంతే పట్టుకుంటుంది. అదృష్ట దేవత ఒక్కసారే కొడుతుంది, తీయకపోతే వెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి karkataka Rasi వారికి అందరికీ కూడా విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, మంచి మార్కులతో పాస్ అయిపోతారు, కొత్త కొత్త స్కూళ్ళల్లో కాలేజీల్లో చేరిపోతారు. karkataka Rasi భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారు, ఫైటింగ్లు. ఆ ఫైటింగ్లన్నీ కూడా ఒక ఫుల్ స్టాప్కి రావడం లేదు. కోర్టుల్లో ఇంకా పెండింగ్ ఉంది. పవే నువ్వు గుడిదానివి, నీకు రేఖ రేచీకటి ఉంది, ఏంటి నేను నిన్ను ఏలుకునేది అనేటటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి దేవుడు మాకు తెలుసు, ఇవన్నీ మాకు తెలుసు అని విర్రవీగిపోయేటటువంటి వాళ్ళకి వాళ్ళకి పక్షవాతాలు. వాళ్ళ ముందు వాళ్ళకి ఎవరిష్టం, వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మని లేపేస్తాడు అనమాట. ఎవరికైతే అన్యాయాలు చేస్తున్నారో వాళ్ళకి ఎవరిష్టమో, వాళ్ళ పిల్లలు ఇష్టమా, తల్లి ఇష్టమా, వాళ్ళు లేపేస్తాడు. అదే దరిద్ర దేవత యొక్క డ్యూటీ, ధర్మాలమ్మ. కాబట్టి దరిద్ర దేవత నల్లగా ఉంటది తెల్లగా ఉంటది కాదు, ఏ యాంగిల్ నుంచి లేపేస్తుంది అన్నది చెప్తాం. అలా చెప్తే ఏంటంటే బెదిరిస్తున్నారు అంటాడు. ఏంట్రా బెదిరించేది, మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటే కదా మేము. So the society, we are renovating the society.
సో ఈ యొక్క karkataka Rasi వారికి అందరికీ కూడా రైతులు బ్రహ్మాండంగా పండిస్తారు. ఇనుము వ్యాపారం మార్చి ఇరవై తొమ్మిది వరకు వెళ్ళకూడదు. ఆ తర్వాత ఆ మంచిగా ఆ వెళ్ళిపోతారు మీరు. మంచి మార్కెటింగ్లో ఉన్నటువంటి వాళ్ళంతా మంచి బ్రహ్మాండంగా మంచి మంచి ఉద్యోగాలు చేస్తారు. మౌర్య పేరుతో ఉన్నవాళ్ళు, బ్లాక్ షర్ట్లు వేసుకున్నటువంటి వాళ్ళు, మరి నిరంతరం ఆలోచిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఫైల్లోకి వస్తారు. ఇప్పుడు చా ఈ యొక్క సంధికాలం ఇది జరుగుతోంది కాబట్టి పరిహారాలు చేసుకోండి. స్వల్ప రూపాయి లేని పరిహారాలు చెప్తున్నాం మేము. ఏమిట్రా నాయన అది అంటే, కుజుడు మరి బాగుండలేదు పరిస్థితి, కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదువుకోండి. కుజుడు కిలోంపావు కందుల్ని ఎర్రని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మంగళవారం నాడు ఎనిమిది గంట తొమ్మిది గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోండి. బ్రహ్మ.